హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ తోటకూర పెసరపప్పు ఫ్రై. పప్పు తోటకూర వండుకుంటారు, లేకపోతే తోటకూర పులుసు కానీ డప్పలం కానీ పెట్టుకుంటారు, ఫ్రై పెట్టుకుంటారు. అలా కాకుండా చాలా సింపుల్గా త్వరగా అయిపోయే రెసిపీ అండి ఇది తోటకూర పెసరపప్పు ఫ్రై. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మనం తోటకూరని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పును కూడా ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి ఒక అరగంట ముందు. తోటకూర కట్టని శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రైకి ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. తర్వాత మనం పెసరపప్పును కూడా ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. నానిన తర్వాత మనకి ఇలా మెత్తగా కట్ అవుతుందండి. ఇలా నానితే సరిపోతుందన్నమాట. ఈ పెసరపప్పును శుభ్రంగా ఒక 2 టైమ్స్ అయితే కడిగి వాటర్ అంతా తీసేసి పెసరపప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తోటకూర ఫ్రై ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లిపాయలని మెత్తగా దంచుకుని ఇందులో వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ మినపప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, జీలకర్ర కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మీకు కావాలంటే ఎండుమిరపకాయ ముక్కలు కానీ పచ్చిమిరపకాయ ముక్కలు కానీ వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక 2 మినిట్స్ అయితే తోటకూరని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయల్ని వేయలేదు కదండి. ఇప్పుడు నేను ఎండుమిర్చి గుండానైతే వేసుకుంటున్నాను. మీ దగ్గర గుండా ఉంటే వేసుకోండి, లేకపోతే కారమైనా వేసుకోవచ్చండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి తోటకూర పెసరపప్పు ఫ్రై అనేది త్వరగా మగ్గిపోతుందన్నమాట. ముందుగానే ఉప్పును వేసేసుకుంటే పెసరపప్పు వేగడానికి టైం పడుతుందండి. ఒక 60% ఉడికిన తర్వాత పెసరపప్పు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పుని తర్వాత యాడ్ చేసుకోవటం వల్ల మనకి పెసరపప్పు త్వరగా ఉడికిపోయి ఫ్రై అనేది త్వరగా మగ్గిపోతుందండి. టేస్ట్కి సరిపడా ఉప్పునైతే మీరు యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా మొత్తం అంతా కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుందండి. పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది. చూడండి, పెసరపప్పు చక్కగా ఉడికిపోయింది.
ఆకు కూడా బాగా వేగిపోయింది. మొత్తం బాగా మిక్స్ అయ్యి చక్కగా అయితే ఫ్రై అయిపోయిందండి తోటకూర అంతా కూడా. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనం పప్పు తోటకూర వండుకునే కంటే ఇలా పెసరపప్పుని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది రైస్లో కలుపుకొని తింటే అదిరిపోతుందన్నమాట. పప్పు నానబెట్టుకుని అన్నీ రెడీ చేసుకున్నామంటే ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి తోటకూర పెసరపప్పు ఫ్రై అయితే. ఈ ఫ్రై మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.